Hi friends, welcome to my channel. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఫస్ట్ టైం మాల వేసుకున్న స్వాములను కన్యస్వామి అని అంటారు. కన్యస్వామి 41 రోజులు కఠిన దీక్ష, నిష్ఠతో కూడిన ఆహారం, శుద్ధమైన మనసు, నిరంతర నామస్మరణ. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో అన్ని దశలు పూర్తి చేసుకున్న రాజుస్వామి ఇరుముడి కట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు అదే వీడియో మీకు చూపిస్తున్నాను. అసలు ఇరుముడి అంటే ఏమిటి, ఇరుముడి ఎప్పుడు కట్టుకుంటారు, 41 రోజులు ఎలా ఉండాలి, ఇప్పుడు మీకు నేను వివరిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఫస్ట్ టైం మాల వేసుకున్న స్వాములు 41 రోజులు నిష్ఠతో నియమంతో ఉంటారు. మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచి స్నానం చేసి పూజలు చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈవినింగ్ కూడా స్నానం చేసి పూజలు చేస్తూ ఉంటారు. ఓన్లీ అయ్యప్ప నామస్మరణతో ఉంటారు. ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే భిక్ష చేస్తారు. సాయంత్రం అల్పాహారం చేస్తారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. 41 రోజులు కంప్లీట్ అయినాక, అంటే ఒక 2 డేస్ ముందే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర భిక్ష తీసుకుంటారు. ఫస్ట్ వాళ్ళ ఫాదర్ మదర్ దగ్గర తీసుకుంటారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా రమ్మంటే వెళ్ళి భిక్ష తీసుకుంటారు. ఆ భిక్ష తీసుకొని అయ్యప్ప క్షేత్రం హరిహర క్షేత్రంకి వచ్చి ఇరుముడి కట్టుకుంటారు. ఇరుముడి కట్టుకునేటప్పుడు ఇరుముడి అంటే 2 సంచులు ఉంటాయి. ఒక సంచిలో ఏంటంటే కొబ్బరికాయ ఉంటుంది. ఆ కొబ్బరికాయలో ముందుగా నెయ్యి పోసి రెడీ చేసి ఉంచుతారు. ఆ కొబ్బరికాయ ఎప్పుడు యూజ్ చేస్తారనేది నేను లాస్ట్లో చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకో సంచి ఉంటుంది. ఇంకో సంచిలో స్వామికి సంబంధించిన వస్తువులు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇరుముడి కట్టుకోవడానికి అనగానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అయ్యప్ప టెంపుల్కి వస్తారు. ఇరుముడి కట్టే సమయంలో అందరూ అన్నలు, అక్కలు, చెల్లెలు, ఆల్ రిలేషన్స్ వాళ్ళందరూ కూడా ఇరుముడిలో కొంచెం కొంచెం భిక్ష వేస్తూ ఉంటారు. ఆ గురుస్వామి చెప్పినట్టుగా గురుస్వామి ఇస్తాడు. అప్పుడు అందరూ భిక్ష వేస్తూ ఉంటారు. 2 ముడులు ఉంటాయన్నమాట. ఇరుముడి కట్టుకున్నాక తలపై నుంచి కిందికి దించకూడదు. కిందికి దించాలంటే గురుస్వామి హెల్ప్ తీసుకోవాలి. గురుస్వామి మాత్రమే కిందికి దించుతాడు. అప్పుడు మాత్రమే ఇరుముడి కింద దించి వేరే పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం. Please follow my channel for more Ayyappa videos. Thank you for watching. Please subscribe the my channel.